Welcome to PM7 Politics. Andhra Pradesh రాజకీయాల్లో వైసీపీ కీలక నేత ధర్మాన కృష్ణదాస్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రత్యక్ష రాజకీయాల్లో నుండి వైసీపీ రాజకీయాల నుంచి తప్పుకునే నిర్ణయం తీసుకున్నట్లు ఆయన ప్రకటించారు. కృష్ణదాస్ తన వయసుతో పాటు రాజకీయ వారసుడైన కుమారుడు కృష్ణ చైతన్యకు అవకాశం ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారని తెలిసిందే. కృష్ణదాస్ 2004 నుంచి రాజకీయాల్లో ప్రాముఖ్యత పొందారు. నరసన్నపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి విజయవంతమైన ఎన్నికల చరిత్రతో ఆయన వైసీపీకి కీలక నేతగా నిలిచారు. 2019లో వైసీపీ తరపున నాలుగోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. తన కుమారుడు Krishna Chaitanya భవిష్యత్ నాయకుడిగా ఎదగాలని కోరుకునే ఉద్దేశంతో కృష్ణదాస్ ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా కొన్ని సంవత్సరాలు మిగిలినందున కుమారుణ్ణి ప్రజల్లో పరిచయం చేసి నాయకత్వానికి సిద్ధం చేయాలనే లక్ష్యంతో ఆయన ఈ నిర్ణయం చేశారని సమాచారం. ఈ నిర్ణయం వైసీపీలో కొంత చర్చకు దారితీసింది. అయితే కృష్ణదాస్ పార్టీతో కొనసాగుతూనే ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనకూడదని స్పష్టమైన స్థానం వెల్లడించారు.